కళ్ళమ్మ నీళ్ళు వచ్చాయి నాకు ఆ కథ వింటే. పిల్లలకి చెప్పవలసిన కథ, ఒక పేజీ కథే. ఒక అడవి, అందమైనటువంటి చెట్లు, అద్భుతమైనటువంటి పళ్ళు, బోళ్ళని మంచి మంచి పళ్ళు, తీయని పళ్ళు ఉన్నాయి. ప్రతి చెట్టు కూడా బలంగా ఉన్నది, కంటికి ఇంపుగా ఉన్నది, సుందరంగా ఉంది. అటువంటి ఆ అడవిలోకి ఒక కోతి వచ్చింది కొత్తగా. ఆ కోతి వచ్చి ఒక చెట్టు మీదకి ఎక్కి ఒక పండు తిన్నది, మంచి పండు. దానికి చాలా తీయగా ఉంది. చక్కగా తినేసి ఇంకో పండు తిన్నది. దానికి సగం తినేప్పుడుగా కడుపు నిండిపోయింది దానికి. ఇక అట్లా అట్లా చూసింది అది కోతి కదా. అక్కడ చెట్టు కింద ఏనుగు నుంచుని ఉందండి. ఈ ఎంగిలి పండు దాని మీదకి ఇసిరి కొట్టిందండి. ఏనుగు ఇట్లా చూసి ఊరుకుంది. ఏంటి నేను కొడితే ఏంది మళ్ళీ దీనికి అసలు ఏం స్పందన లేదు, రెస్పాండ్ అవ్వట్లేదు ఏంటి అని చెప్పి మళ్ళీ ఇంకో పండు కొని తీసుకుని కొరికి మళ్ళీ వేసి కొట్టింది. ఏనుగు చూసి దాన్ని పట్టించుకోవాలా అంటే నీ నన్ను అసలు పట్టించుకోదా ఇది అని చెప్పి మళ్ళీ ఇంకో పండు తీసుకుని ఎంగిల్ చేసి మళ్ళీ కొట్టింది. ఎవరైనా ఎంతసేపు ఊరుకుంటారు? ఏనుగు ఇటు తిరిగి, ఏయ్ కోతి, నువ్వు ఈ అడవికి కొత్తగా ఉన్నట్టున్నావు, పిచ్చాషాలేకు, ఇక్కడే ఆ చెట్టు మీద ఏ చెట్టు మీద ఉండి ఆ పళ్ళు తింటూ బతుకు, నా జోలికి వచ్చావంటే మాత్రం ఊరుకోను అంది. ఏం చేస్తావే, వచ్చి నన్ను పట్టుకుంటావా? బండ చూడు ఎంత ఉన్నా ఇంతలా ఉన్న బండ, పందెల్లే ఉన్నావు, ఏంటి పళ్ళు ఏంటి ముందుకు వచ్చి ఏంటి ఎత్తు పళ్ళు నీకు, చెవులేంటి ఏళ్ళాడిపోతున్నాయి, ముక్కేంటి లాగి సాగిపోయి కింద ఏళ్ళాడుతుంది ముక్కు, ఏంటి నువ్వు విచిత్రంగా ఉన్నావు, ఛీ నవ్వుతారే నిన్ను చూసి ఎవరన్నా, రా వచ్చి పట్టుకుంటావా, రా పట్టుకో అని దాన్ని కవ్వించి తిడుతోంది. ఆ ఏనుగు అక్కడి నుంచి వచ్చి ఇది కూర్చున్న కొమ్మని ఇట్టా పట్టుకుని తొండంతో లాగేసింది. ఇది మళ్ళీ ఇంకో కొమ్మ మీదకి దూకింది, ఆ కొమ్మ లాగింది, ఇంకో కొమ్మ మీదకి దూకింది, మళ్ళీ ఆ కొమ్మ కూడా లాగింది. ఇది వెంటనే ఇంకో చెట్టు మీదకి దూకి మళ్ళీ దాన్ని ఎక్కిరించడం మొదలెట్టింది. ఈ ఏనుగుకి కోపం వచ్చి వెళ్ళి ఆ ఏను మొత్తం తొండంతో దాన్ని ఆ చెట్టు పట్టుకుని పీకి అవతల పడేసింది. మళ్ళీ ఇది ఇంకో చెట్టు మీదకి వెళ్ళింది. అది ఇంకో చెట్టు మీద దూకటం, దీన్ని తిట్టడం, ఎక్కిరించటం, ఇదేమో వెళ్ళిపోయి చెట్టు పీకేయటం, ఇలా సాయంత్రం దాకా జరిగిందండి. సూర్యాస్తమయం అవుతుంది, సూర్యుడు అస్తమిస్తున్నాడు. అప్పుడు పిట్టలన్నీ కూడా కీ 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 అని అరుస్తూ చిలకలు పక్షులు అన్నీ వస్తున్నాయి ఇవి. ఈ సమయంలో కోతి గబుక్కున ఒక కొండ మీద ఒక చిన్న గుట్ట మీదకి రాయి ఉంటే దాని మీద ఎక్కేసి, ఏం చేస్తావే నువ్వు బండ, నువ్వేం చేయలేవు నన్ను, రేపు మళ్ళీ వస్తా నీ సంగతి చూస్తా అని ఎక్కిరించి వెళ్ళిపోయిందండి. ఏనుగు ఒకసారి వెనక్కి చూస్తే ఇది పీకేసిన చెట్లన్నీ, వందల చెట్లన్నీ అలా అలా పడున్నాయండి. ఆ పిట్టల గూళ్ళన్నీ కింద పడిపోయినాయి, పిల్లలు కింద పడిపోయినాయి, కొన్ని గుడ్లు చితికిపోయినాయి. ఈ పిల్లల ఈ పిట్టలన్నీ వచ్చి ఆహాకారాలు చేస్తున్నాయి. ఏనుగు చూసింది, అరే రే రే రే, ఈ కోతి నన్ను తిట్టిందని కోపంలో నేను ఎంత తప్పు చేశాను, సంవత్సరాల తరబడి పెరిగిన చెట్లన్నీ కూడా పీకేశాను నా కోపంలో, ఎంత పొరపాటు చేశాను పాపం, ఈ పిట్టలన్నీ కూడా గూళ్ళన్నీ పోయి పిల్లలన్నీ కింద పడిపోయి అవి ఎంత బాధపడుతున్నాయి, ఎంత తప్పు చేశాను, ఇక నుంచి నేను ఈ అల్పపు జీవులు ఏవైనా నన్ను తిట్టినా సరే నేను పట్టించుకోను అనుకున్న మనసులో అది ఆ చెట్టు కొమ్మలన్నీ కూడా పక్కకి తీసేసి తొండంతో, ఆ అడవిలోనో పెద్ద చెరువు ఉంటే ఆ చెరువులో నీళ్లు తొండంతో ముంచుకుని వచ్చి ఒక్కొక్క చెట్టులోనూ పోయటం మొదలెట్టింది. అట్లా ఒక ఆరు నెలలు సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ ఇవన్నీ చిగురించి నెమ్మది నెమ్మదిగా కొమ్మలు వేసి మళ్ళీ అందం అందమైనటువంటి అడవిగా మారింది అది. ఇది కథ అండి. మన్ని రెచ్చగొట్టి కోతిలాగా మన శక్తియుక్తులన్నీ కూడా నష్టపరిచే వాళ్ళు ఉంటారా ఉండరా చెప్పండి? చెప్పండి. ప్రపంచంలో ఎంత గొప్ప కథ అండి ఇది. ఇది ఏ దేశంలో ఏ పిల్లవాడికి పనికిరాదండి ఇది. ఇవాళ ఉన్నటువంటి ఈ ఎన్నో రకాల జాతుల మధ్యన విరోధాలు, కులాల మధ్యన విరోధాలు, మతాల మధ్యన విరోధాలు, ప్రాంతాల మధ్యన విరోధాలు, బాంబులు వేసుకోవటం, లక్షల మంది వేల మంది నిష్కారణంగా అమాయకులు చచ్చిపోవటం, ఈ వీటన్నిటికీ కూడా కారణం అజ్ఞానమే కదా, కేవలం అజ్ఞానం స్వార్థమే కదా. ఈ కథ ఎవడికి పనికిరాదు? ఇటువంటి కథలు మన పిల్లలకి చెబితే వాడు బాగుందంటే ఎక్కడిది కథ ఎక్కడిది కథ అని అడుగుతాడు. ఇప్పుడు కూడా మనం మంచిది మంచి పండు పెట్టారనుకోండి, తిన్న వెంటనే ఏమడుగుతాం మనం, ఏమంటే దీన్ని ఏమంటారండి మీ మలేషియాలో అంటాం. ఆ పండు పేరు చెబుతారు, ఇది ఎక్కడ దొరుకుతుంది వెంటనే వాడికి కావాలన్నమాట. అది వెంటనే మనిషి లక్షణం అది, అది ఎక్కడుంటుంది దాని మూలం తెలుసుకుంటాడు ఎవడన్నా. ఒరే ఇది తెలుగులో ఉంటాయిరా మన కథలు, మన తెలుగు కథలు రా అంటే వాడు, ఎందుకంటే వాడు మిగతా భాషల్లో కొంత చదువుతాడుగా, ఇంగ్లీష్ చదువుతాడు, మిగతా వాడి వాడి భాషల్లో చదువుకుంటాడు. అక్కడ లేనిది మన దగ్గర ఉన్నది, అది మన గొప్పతనం, దాన్ని మనం కాపాడుకోవాలి.